ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
కాబట్టి మీరు
ఎవరన్నా రమ్మన్నాడా?
మీరు సాఫీగా వేసుకోవాలి, మీకు నచ్చిన క్యాండిడేట్కి వేసుకోవాలనే ఉద్దేశంతో మేము వాడవాడ వీధి వీధి తిరిగి మీలో చైతన్యవంతం చేస్తున్నాం అంతే. దీంతో పాటు రౌడీలు వాళ్ళు వీళ్ళు ఉంటారు, వాళ్ళపైన కావాల్సిన నిఘా సార్ వాళ్ళు పెట్టారు ఆల్రెడీ. వాళ్ళకు సపరేట్గా వాళ్ళపైన కౌన్సిలింగ్ చేస్తున్నాం. కాబట్టి మీకు కూడా మీరు ఎవరికి భయపడొద్దు, మీరు శాంతియుతంగా ఓటేసుకోవాలనే ఉద్దేశంతో చేస్తున్నాం అంతే. మీరందరూ ఆ రోజు ఎలాంటి అల్లర్లో పోకుండా పోతే చాలు, ఓటు సాఫీ జరుగుతుంది. మీ అంతకు మీరు మీ ఇంటికి వెళ్ళిపోతే హ్యాపీ అంతే. అన్నెసరీ అనవసరమైనటువంటివి వద్దు, ఆర్గ్యూస్ ఆ రోజు వద్దు. ఉదయం ఆరు ఆరు నుండి సాయంత్రం ఏడు దాకా అనుకో, ఇటు పక్క.
ఆలోచన వస్తే మాత్రం చాలా సీరియస్ ఉంటుంది. తప్పు చేయని వాళ్ళకి ధైర్యం చెప్పడానికి మేము వచ్చినాం. వాళ్ళు ఇక్కడ ఆలోచన చేయకూడదు. మీరు ఏదన్నా కూడా అట్లా కార్యక్రమాలు ఏదన్నా ఉంటే చెప్పాలి. ఎవరన్నా తప్పు చేస్తే మాత్రం వదిలిపెట్టే పరిస్థితి లేదు. ఆ రోజు వచ్చి సార్ అట్లా సార్ ఇట్లా సార్ అంటే వినే పరిస్థితే లేదు.
అంటే ఇప్పుడు ఇంతకుముందు ఎలక్షన్ కేసులలో ఉండేవాళ్ళు కొంతమందిని మేము కూడా మర్చిపోయి బైండ్ ఓవర్ కేసులు పెట్టలే. అది లిస్టల్లా ఆడ డంప్ అయి ఉంటుంది, ఆ నుంచి వచ్చినాయి మళ్ళీ మిగిలిన వాళ్ళవి. అంటే అర్థమైందా? ఎప్పుడు కేసు అయినా కానీ ఎక్కడ పోదు, పేపర్లు ఉంటుంది. మర్చిపోయినా కానీ మళ్ళీ గుర్తు చేసి వాళ్ళని తోలుకొచ్చి చెప్తో కొట్టి బైండ్ ఓవర్ చేయండి, షూరిటీలు తీసుకోండి అని మాకు మాకు సీరియస్ యాక్షన్స్ ఇస్తున్నారు. కాబట్టి మీరు సార్ వాళ్ళు చెప్పినట్టు ఎలక్షన్ రోజు నువ్వు ఓటేసుకున్నావు, నువ్వు లక్షణంగా నీ ఇంట్లో ఉండడం మంచిది. ఎవరో చూస్తున్నారు, ఏదో గలాట అయింది చూద్దామని వచ్చినాం అనుకో, కెమెరాలు అన్నీ పనిచేస్తాయి. నేరం చేసినోడు జారుకునే అవకాశం ఉంది. నువ్వు అనవసరంగా శూన్యకి వచ్చి నేరం కాబట్టి గుర్తుపెట్టుకోండి, సారాలు చెప్పినది
ఇరకపోతారు, కరెక్ట్ కరెక్ట్ చెప్పినారు.
అవును సార్, మేము ఇరుక్కపోతాం సార్, ఎందుకంటే మనం.
ఎటువంటి పరిస్థితుల్లో మీరు సున్నీకి ఏదో మీరు ఓటు వేసుకున్నారు అయిపోయా, మీరు రాజులు, మీ ఇంట్లో ఉండాలి. అంతేగాని సున్నీకి వచ్చి మీరు ఆ సున్నీకి రావడమే నేరంగా భావన ఉన్నట్టు లెక్క. మీరు కేసులు ఇరుక్కుంటారు, ఆ కేసు ఎక్కడ పోదు. మేము మర్చిపోయినా కానీ ఆ రికార్డు మర్చిపోదు, మళ్ళీ మీకు ఇబ్బంది అవుతుంది. అది పరిస్థితి.
ఆడ ఎవరన్నా మీ పిల్లలు ఉన్నా కూడా ఇంటికి తీసుకెళ్ళాలా, పట్టుకొని పోవాలా.
అది చదువులు ఉద్యోగాలు రావు, అది గుర్తుపెట్టండి.
ఇంకేం ఎవరన్నా అంతే కదా. Okay right, thank you. Sound తగ్గి. ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలో వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి పెన్నార్ నగర్లో ఉదయం ఐదున్నర నుంచి ఇప్పటి వరకు cordon and search operation Kadapa జిల్లా గౌరవ ఎస్పీ సారు మరియు ప్రొద్దుటూరు ఎస్డిపిఓ గారి ఆదేశాల మేరకు ప్రొద్దుటూరు పట్టణంలో ఉండేటువంటి ఆల్ టౌన్ సిఐలు, ఎస్ఐలు, సిఆర్పిఎఫ్, ఎస్టీఎఫ్ మరియు సివిల్ ఫోర్స్ అందరూ కలిసేసి కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్ చేసినాం. ఈ ఏరియాలో మాకు ఆల్రెడీగా పాత రికార్డుల ప్రకారం కావచ్చు, ఇక్కడున్న మేము మేము వచ్చిన తర్వాత జరిగేటువంటి ఇన్సిడెంట్లు కావచ్చు, దీన్ని కొంచెం క్రిటికాలిటీగా మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇక్కడ మట్కా అఫెండర్స్, పాత ఎలక్షన్ అఫెండర్స్, సస్పెక్ట్లు వీళ్ళంతా ఉన్నారు. ప్రతి ఇల్లు కూడా వాళ్ళకి చెక్ చేసేసి, ఆధార్ కార్డులు చెక్ చేసేసి ఆ ఇంట్లో ఎవరున్నారు, అనుమానితులు ఎవరు ఉన్నారా, ఏదైనా ప్రాపర్టీ అనుమానితంగా ఏదైనా ఉందా అనేది చెక్ చేయడం జరిగింది. అంతేకాకుండా ప్రతి ఒక్కరికి చెప్పడం జరిగింది, రానున్న ఎలక్షన్స్లో వాళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, చట్టానికి వాళ్ళు ఎట్లా లోబడి ఉండాలి, ప్రశాంతంగా ఎలక్షన్ జరగాలంటే వాళ్ళ కోఆపరేషన్ కావాలని కోరడం జరిగింది. అంతేకాకుండా అసాంఘిక కార్యకలాపాలు ఏదైనా చేయడానికి ఎలక్షన్ దృష్టిలో వాళ్ళు ఏదైనా ఆలోచన చేయడం కావచ్చు, ఆలోచన చేయడమే తప్పు. అట్లాంటి చేసే ఆలోచన వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా మేము పది స్టెప్పులు ముందుకు వచ్చేసి వారి పట్ల కఠినంగా చర్యలు తీసుకుంటామని చెప్పి హెచ్చరించడం ఉంది. ఎవరైనా సరే వారి వెనకాల వాళ్ళు ఉన్నారు, ఇల్లు ఉన్నారు అని చెప్పి ఆలోచనతో ప్రోద్బలం చేసే వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు తీసుకుంటాం అని చెప్తా చెప్పడం జరిగింది. అయితే నాకాబందీ విషయంలో అనుమానితులు కానీ, అంటే ఆల్రెడీ మా రికార్డులో ఉండే వాళ్ళని ఇక్కడ చెక్ చేసినా వాళ్ళు గుడ్ బిహేవియర్ కింద ఆల్రెడీ తహసీల్దార్ ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ దగ్గర బౌండ్ అవుట్ చేయడం జరిగింది. ఈ రోజు వరకు అయితే ఇప్పుడు ఇప్పుడు చేసిన దాంట్లో అయితే మాత్రం ఏం లేవు. రౌడీస్ వాళ్ళందరికీ చెక్ చేసినాము, కొత్త వ్యక్తులు కానీ అనుమానితులు కానీ ఎవరు లేరు. కొన్ని ఏదో రికార్డులు వెహికల్ లేని వెహికల్ మాత్రం కొన్ని ఉన్నాయి, అవి వెరిఫై చేసి వాటి మీద ఏదో ఫైన్ వేయడం జరుగుతుంది.